Eluru Shri Valli car accessories వారి గుడివాడ బ్రాంచ్ ప్రారంభోత్సవ ఆహ్వానము పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషములకు మహేంద్ర అండ్ టయోటా షోరూం ఎదురుగా, బంటుమిల్లి రోడ్, గుడివాడ. క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ప్రారంభోత్సవ ఆఫర్లు: five seater basic combo, seat covers, ఫెనో, full mat film, door visors, steering covers, Android system, one fifty watt L E D, door guards, neck pillow, handle chrome కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సెవెన్ సీటర్ బేసిక్ కాంబో కేవలం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని రకముల కార్లకు కావలసిన యాక్సెసరీస్
విజయవాడ ధరలకే గుడివాడలో.
హోల్సేల్ ధరలకే లభించును. శ్రీ వల్లి car accessories, Mahindra and Toyota showroom ఎదురుగా, బంటుమిల్లి road, Gudivada. Contact nine four nine two six double one seven eight nine.
మందుల ఖర్చులపై అదనపు భారం పడి ఇబ్బంది పడుతున్నారా? ఈ రోజే జనరిక్ మందులకు మారండి. మీ డబ్బులు మరింత ఆదా చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అతి తక్కువ ధరలకే జనరిక్ మందులను మీ అందుబాటులోకి తీసుకువస్తుంది మన జనరిక్ ప్లస్ ఫార్మసీ గుడివాడలో. మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ జనరిక్ మందులు లభిస్తాయి. పూర్తి అనుభవం కలిగిన మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కూడిన గుడివాడలో ఏకైక విశ్వసనీయ జనరిక్ మందుల షాప్ మన జనరిక్ ప్లస్ ఫార్మసీ గుడివాడ. గుడివాడ మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కడా లేని విధంగా కంప్యూటరైజ్డ్ బిల్లులతో పూర్తి ఎక్స్క్లూజివ్ జనరిక్ మందులు లభించే ఏకైక డెస్టినేషన్ జనరిక్ ప్లస్ ఫార్మసీ. మా అడ్రస్: షాప్ నెంబర్ ఐదు మరియు ఇరవై మూడు, కిన్నెర కాంప్లెక్స్, బస్టాండ్ ఎదురు రోడ్, గుడివాడ. హోమ్ డెలివరీ మా ప్రత్యేకత. ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు రెండు తొమ్మిది రెండు ఐదు నాలుగు నాలుగు ఒకటి.
Manager needed in Gudivada for Doctor Loya. Candidate should have good work ethics, good education qualifications, very good English communication skills, should be living in Gudivada. Salary will be thirty thousand depending on qualifications. Interested candidate can contact double seven zero two three nine eight double two seven. Doctor Mohan Loya at the rate of Gmail dot com. Driver కావలెను లోయా మోహనకృష్ణ గారికి. ఆల్కహాల్, సిగరెట్ అలవాటు ఉండకూడదు. శాలరీ నెలకి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు. ఉదయం ఎనిమిది గంటల నుండి ఆరు గంటల వరకు. గుడివాడలో నివసించాలి. వయసు ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాలు అయి ఉండాలి. ఇద్దరు వాచ్మెన్లు కావలెను. పదిహేను రోజులు పగలు మరియు పదిహేను రోజులు రాత్రి పనిచేయాలి. శాలరీ పదిహేను వేల రూపాయలు. ఆల్కహాల్, సిగరెట్ అలవాటు ఉండకూడదు. గుడివాడలో నివసించాలి. వయసు ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాలు అయి ఉండాలి. Contact number double seven zero two three nine eight double two seven.
Pocket dot com.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. గత పాలకుల తప్పిదాల వల్ల గుడివాడ మున్సిపాలిటీకి రావాల్సిన ఇరవై ఎనిమిది కోట్ల నిధులు ఆగిపోయాయని ఆవేదన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే రాము, మున్సిపాలిటీలలో గ్రామాల విలీనం కార్యక్రమాన్ని ప్రజల మద్దతుతో పరిపూర్ణం చేస్తామని తెలిపిన ఎమ్మెల్యే. ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా వచ్చిన ప్రతి ఒక్క సమస్యను అధికారులు తక్షణమే పరిష్కరించేలాగా చర్యలు చేపడతామన్న ఎమ్మెల్యే రాము. ప్రజావేదిక కార్యాలయంలో ఎమ్మెల్యే రాముని కలిసి సమస్యల అర్జీలను సమర్పించిన ప్రజలు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ సూచనలతో స్వదేశీ వస్తువులే ముద్దు, విదేశీ వస్తువులే వద్దు అంటూ ఇంటింటా ప్రచారం చేపట్టిన బీజేపీ నాయకులు. జీఎస్టీ సంస్కరణల తర్వాత స్వదేశీ వస్తువుల వినియోగంపై ప్రజలు మక్కువ చూపుతున్నారన్న బీజేపీ నాయకులు. గత పాలకుల రాజకీయ ప్రయోజనాల కారణంగానే గుడివాడ పురపాలక సంఘంలో గ్రామాల విలీన ప్రక్రియకు అవాంతరాలు తలెత్తాయని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. కౌన్సిల్ లేకపోవడంతో ఇరవై ఎనిమిది కోట్ల ఆర్థిక సంఘం నిధులు అందుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ విలీన సమస్యలను పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. గుడివాడ నియోజకవర్గంలో కొత్తగా ఏర్పడిన కాలనీలు, గ్రామాల విలీన ప్రక్రియపై గుడివాడ ప్రజావేదిక కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే రాము సమావేశమయ్యారు. ముందుగా గుడివాడ పురపాలక సంఘంలో మండలంలోని గ్రామాల విలీన ప్రక్రియ అంశంపై అధికారులతో ఎమ్మెల్యే రాము మాట్లాడారు. అనంతరం నందివాడ, గుడ్లవల్లేరు, గుడివాడ రూరల్ మండలాల్లోని నూతన కాలనీల విలీన ప్రక్రియకు చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణ నివేదికలను పరిశీలించారు. స్థానిక నివాసితుల అభిప్రాయాలకు ప్రాధాన్యతనిస్తూ నిబంధనల ప్రకారం విలీన ప్రక్రియ చేపట్టాలని అధికారులకు ఎమ్మెల్యే రాము చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ నియోజకవర్గంలో కొత్తగా ఏర్పడిన కాలనీలు సమీపంలోని పంచాయతీలో విలీనం అయ్యేలాగా చర్యలు తీసుకుంటామని అన్నారు. స్థానిక నివాసితుల విజ్ఞప్తుల మేరకు అత్యధిక శాతం ప్రజల ఆమోదంతోనే విలీన ప్రక్రియ చేపడతామని అన్నారు. గత పాలకులు చేసిన తప్పిదాలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే రాము ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలను పరిష్కరించి మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామని ఎమ్మెల్యే రాము స్పష్టం చేశారు. ఈ సమావేశంలో గుడివాడ, నందివాడ, గుడ్లవల్లేరు మండలాల ఎండీఓలు, Gudivada tahsildar Kumar, municipal M E Prasad, Janasena incharge Buragadda Srikanth, market yard chairman Chatragadda Ravikumar, Gudivada, Nandivada మండలాల టీడీపీ అధ్యక్షులు వాసమురళి, దానేటి సన్యాసరావు, సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మొత్తం చేసుకుంటే బిల్లపాడు మొత్తం అంతా చేసుకోండి, బలివర్తిపాడు అంతా చేసుకోండి, ఇలా చేసుకోండి. కానీ ఇంకో వేరే రకంగా అవ్వదంట. అదైతే కావాలి. భయం విడగొడుతున్నారు కదా, మెర్జింగ్ అంటే ఇంకా ఏదో ఏదో రెండింటిలో డెసిషన్ తీసుకుని చెప్పండి.
మరి అది పంపేశారా
పంపించాను సార్, డిపో గారు పంపించారు.
దీపక్ గారికి? అప్పుడు అలాగే మనకి వీళ్ళని కూడా వేరు వేరు నుంచి గుడ్లవల్లేరు ఏరియా ఇష్యూ పంపించారా? వేరు వేరుగా ఉంచేస్తున్నారు కూడా. అది అది యాక్సెప్ట్ అయిపోయిందా? దాంట్లో ఏమైనా ఇష్యూ ఉందా?
ఏజీపీ
ఎంతమంది ఎంతమంది పెట్టారా? వద్దని కూడా ఎంతమంది పెడుతున్నారు?
బ్లూ కలర్ అనేది హ్యాబిటేషన్స్, ఎల్లో కలర్ అనేది హ్యాబిటేషన్స్, ఈ రెడ్ కలర్ అనేది ఎల్ఎన్పురం హ్యాబిటేషన్.
ఐదు విలేజెస్ మళ్ళీ గ్రామ సభలు కండక్ట్ చేసి మళ్ళీ ప్రపోజల్ పంపించాలి.
ఏ ఐదు విలేజెస్?
మనకి.
విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు మాత్రమే వాడదామంటూ ప్రజల్లో అవగాహన కల్పించేలాగా నేడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటా బీజేపీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ రాతినేని శ్రీరామ్ పిలుపు మేరకు ఇంటింటికి భారతీయ జనతా పార్టీ అనే కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు. మన దేశంలో తయారైన వస్తువును ప్రోత్సహించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రతి ఇంటా స్వదేశీ అనే పిలుపుతో ప్రజలకు వివరించడం జరుగుతుందని తెలిపారు. ఈ మధ్యకాలంలో సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఊరటనిస్తూ జీఎస్టీ తగ్గించి తద్వారా ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చే విధంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను ప్రజలకు వివరిస్తూ స్వదేశీ వస్తువులు వినియోగిద్దాం, విదేశీ వస్తువుల వాడకాన్ని తగ్గిద్దాం అని వివరిస్తూ గుడివాడ పట్టణంలోని పురవీధిలో పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ కన్వీనర్ సూర్య లక్ష్మీనారాయణ గాంధీ, జిల్లా నాయకులు శ్రీ కొత్త వెంకట చలపతిరావు, శ్రీ మేకా శ్రీనివాసరావు, రాంబాబు, ఫణి మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఈ దేశానికి చేస్తున్నటువంటి సేవకు గాను మనందరం కూడా నరేంద్ర మోడీ గారికి సహకరించాలి. వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల నలభై ఏడు కల్లా ఈ ప్రపంచంలో అత్యుత్తమ దేశంగా భారతదేశాన్ని ఎదగడానికి ఏ విధంగా అయితే చేస్తే ఎదుగుద్దో దాన్ని ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తూ స్వదేశీ వస్తువులను ఎక్కువ ప్రోత్సహించి విదేశీ వస్తువులను తగ్గిస్తేనే ఆర్థికంగా మన దేశం రెండు వేల నలభై ఏడు కల్లా మొదటి స్థానంలో ఉంటుందనే సదుద్దేశంతో నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు మరి కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ తాతినేని శ్రీరామ్ గారి సూచన మేరకు గుడివాడలోని గుడివాడ నియోజకవర్గంలో ఇంటింటికి భారతీయ జనతా పార్టీ అనే పిలుపు తీసుకొని ప్రతి ఇంటికి ప్రతి షాపుకు వెళ్ళి మరి భుజం తట్టి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ దేశానికి సేవ చేస్తున్నారో వాటిని వివరిస్తూ నరేంద్ర మోడీ గారికి మనందరం కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వెళ్ళిన ప్రతి చోట కూడా బ్రహ్మాండమైన మంచి రెస్పాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషించి నరేంద్ర మోడీ గారు బ్రహ్మాండంగా ఉండాలి, ఇంకా ఎన్నో సంవత్సరాలు మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది అని పెద్దలందరూ కూడా మమ్మల్ని దీవించడం మరపురాని విషయం. ఖచ్చితంగా ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు, కార్యకర్త కూడా మరి రేపు ప్రతిరోజు కూడా ఇంటింటికి భారతీయ జనతా పార్టీ అనే పిలుపు మేరకు తిరుగుతున్నాము. అందరం కూడా కలిసి వెళ్ళి మరి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ఏదైతే సేవ చేస్తున్నారో, ఈ మధ్య జిఎస్టీ కూడా తగ్గించడం వల్ల గృహోపకరణాలు అయితేమి, మరి విలాస వస్తువులు అయితేనేమి, మధ్యతరగతి దిగువ తరగతి వాడే వస్తువుల్లో ఎక్కువ శాతం తొంభై తొమ్మిది శాతం పైగా వస్తువుల్ని పది శాతం జిఎస్టీ తగ్గించి మరి మధ్యతరగతి దిగువ తరగతి వాళ్ళకి పెద్ద ఊరటనిచ్చిన నరేంద్ర మోడీ గారిని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తున్నారు. దానికి కూడా మనం కూడా ముందుగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి ఈ దేశంలో ఇరవై ఒక్క రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ వేళ్ళునుకుని అధికారంలోకి రావడానికి మనందరం కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కూటమి ప్రభుత్వంగా మనం ఏర్పడి మరి గత రెండు సంవత్సరాలుగా అనేక ప్రజాపయోగ ఉపయోగపడే పనులన్నీ చేస్తూ, గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేదో, జగన్మోహన్ రెడ్డి తర్వాత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఎలా ఉంటుందో ఖచ్చితంగా ప్రజలకు వివరిస్తూ మరి ఈ రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఉంటేనే జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాం. దానికి ఈ రాష్ట్రానికి సంపూర్ణ సహకారం మరి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. మొదటగా పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వడానికైతేమి, రాజధాని పూర్తిగా అవడానికైతేమి ప్రతి ఒక్క రూపాయితో సహా నిధులు కేంద్రమే ఇస్తుంది కనుక మనందరం కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం అండి. కృష్ణాజిల్లా గుడివాడ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆఫీసులో ఈరోజు మీ అందరూ సమావేశం ఏంటంటే, ఇంటింట స్వదేశీ, మరి ప్రతి ఇంట స్వదేశీ ఉండాలనే ఆలోచనతో మరి ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఈరోజు ఈ గుడివాడ పట్టణంలో ఉన్న ఇంటింటికి ప్రతి ఇంటికి వెళ్ళి మరి మన భారతీయ జనతా పార్టీ మరి చేసిన కార్యక్రమాలు కానీ సిద్ధాంతాలు కానీ ఆలోచనలు కానీ చేరవేసి, ఎందుకంటే స్వదేశీ ముద్దు విదేశీ వద్దు అనే ఆలోచనతో మరి మరి ఎంత ఎదిగినా సరే మనం ఏ వస్తువు కొనాలన్నా సరే దగ్గర దగ్గర ఒక అట్లీస్ట్ ఒక థమ్స్అప్ తాగాలన్నా సరే వంద రూపాయలు వెచ్చించుకుంటున్నామే, దాంట్లో ఆరు రూపాయలు పడుతుంది, మిగతా ఎనభై ఆరు రూపాయలు ఆ విదేశీకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మన స్వదేశీలో తయారైన వస్తువులే కొనాలని, ఎందుకంటే ఒక చెరుకు రసం తాగినా ఒక కొబ్బరి బొండం నీళ్లు తాగినా మన మరి ఆ రైతు బాగుంటాడు, మన తాగిన విధానం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది ఆలోచనతో మరి ప్రధాని మోదీ గారు మాకు ఈ నినాదంతో మరి గుడివాడ పట్టణంలో అనేక మరి ఇంటింటికి తిరిగి అనేక షాపులకు వెళ్ళి జనాల దగ్గరికి చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్లమెంట్ కన్వీనర్ సూర్య గాంధీ గారు మరి రావడం చాలా చాలా మరి హ్యాపీగా ఫీల్ అవుతూ మరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఎందుకంటే చాలా మంది బిజీ టైప్లో ఉంటుంది, బిజీ టైం బిజీ టైం చాలా, కానీ అట్లీస్ట్ ఒక గంట అయినా సరే మా విధానాలు మా విధానాలు ప్రతి ఇంటికి చేరాలనే ఆలోచనతోనే ఇంకా ముందు ముందుగా మరి గుడివాడ పట్టణంలో ఉన్న బీజేపీ నాయకులు అందరూ కలుసుకుంటూ వెళ్ళి మరి ప్రతి ఇంటికి వెళ్ళి మరి భారతీయ జనతా పార్టీ విధా విధానాలు తెలియజేస్తూ ఈ గుడివాడ పట్టణంలో కాకుండా రాష్ట్రంలో కూడా పార్టీని అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తామని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకి కార్యకర్తలకి పేరు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై హింద్, భారత్ మాతాకి. Thank you.
మూడు నెలలుగా వేతనాలు చెల్లించకుండా కాలయాపన చేస్తున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుని తమకు జీతాలు ఇప్పించాలని డిమాండ్ చేస్తూ గుడివాడ ఏరియా హాస్పిటల్ కాంట్రాక్ట్ పారిశుద్ధ కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. గత ఐదు సంవత్సరాలుగా పీఎఫ్ చెల్లించకపోగా మూడు నెలల నుండి కాంట్రాక్టర్ వేతనాలు ఇవ్వటం లేదని, పూట గడవని పరిస్థితుల్లో తామంతా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, వెంటనే కార్మికులకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మూడు ఐదు సంవత్సరాలు మట్టి మాకు పిఎఫ్ లేదు, జీతాలు లేవు, జీతాలు లేవు మాకు. మాకు ఇంటి అద్దెలు కట్టుకోవట్లేదు, డ్వాక్రాలు శ్రీనిధులు, తిండి గడవట్లేదు. మేము ధర్నా చేస్తుంటే మిమ్మల్ని తీసేసి కొత్త వాళ్ళని వేసుకుంటాం అంటున్నారు. మాకు మగోడు దిక్కులేడు తెచ్చేవాళ్ళు, నా రెక్కల కష్టమే నేను బతికేది. మా పరిస్థితి ఏంటి, మేము ఎలా బతకాలి? అదే జీతాలు గట్టిగా అడిగితే ఉద్యోగాల నుంచి తీసేస్తామంటున్నారు. చెప్పండి అండి, మరి మాకు న్యాయం చేయండి.
మాకు న్యాయం చేయండి.
పిఎఫ్ జీతాలు ఐదు సంవత్సరాలు మట్టి ఈ కాంట్రాక్ట్లోనే మేము బాధపడుతున్నామండి.
మేము పనులు చేసేస్తాం, లేచి మాకు వేసేయండి, జీతాలు ఏమన్నా వేసేయండి.
ఏ కాంట్రాక్ట్లో బాధపడలేదు. కాంట్రాక్ట్ కాడ వచ్చి ఇదిగో వేసేసామంటున్నారు, కానీ చెక్ చేసుకుంటే అకౌంట్లో డబ్బులు లేవు మాకు, డబ్బులు లేవు, జీతాలు లేవండి.
చేస్తున్నామంటే ఈ కాంట్రాక్ట్ లో మాత్రం మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ కాంట్రాక్ట్ లో పిల్లలకి ఫీజులు కట్టుకోవటానికి, ఇళ్ళ అద్దెలు కట్టుకోవటానికి ఇళ్ళకి తాళాలు వేసేస్తున్నారు. ఆ ఇంట్లో జరుగుబాటు లేదు, ఆ పిల్లల్ని చదివించుకోవటం లేదు. ఆ మమ్మల్ని మరి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు. మూడు నెలలు బట్టి కరెంటు బిల్లులు, పాలోడు, మాకు పిల్లలకి ఫీజులు కట్టక ఇబ్బందులు, ఇంట్లో జరుగుబాటు లేక ఇబ్బందులు. ఆ ఎన్నాళ్ళు చేయమండి, రెండు నెలలు వేస్తా వేస్తామన్నారు, చేసాము. లేదు జరదా చేస్తేనేమో వేరే వాళ్ళని పెడతామంటున్నారు. వేరే వాళ్ళని పెడితే అంటే మాకు జీతాలు అడిగితే వేరే వాళ్ళని పెడతారా? మా పరిస్థితులు ఏంటండి, ఎవరికి చెప్పుకోము? అధికారుల ముందు పెట్టినా కూడా మాకు మరి ఏది లేకుండా అయిపోతుంది. వేస్తారమ్మా అని అధికారులు ఫోనులు చేస్తున్నారు, చేసినా కూడా స్పందన లేదు, స్పందన లేదు. ఆ ఎన్నాళ్ళు, ఒక నెల రెండు నెలల, ఇది మూడో నెల కూడా వెళ్ళిపోతుంది.
చేస్తున్నారు అమ్మగారు వాళ్ళు సోపనేని అమ్మగారు కూడా చేసింది మొన్న, చేసింది మొన్న చేశారు మొన్న.
ఆ సూపర్నెంట్ అమ్మగారు కూడా మా తరపున ఫోనులు చేశారు చేశారు ఫోనులు చేసినా కూడా సమాధానం వేస్తామమ్మా అని ఇస్తున్నారు, కానీ మాకు జీతాలు పడతలా. వేస్తామన్న మాటే. పిఎఫ్లు చూస్తే పిఎఫ్లు సరిగ్గా రాలా మాకు. ఆ ఐదు సంవత్సరాలు చేస్తే ఏది కొంత వేసి కళ్ళ నీళ్ళు తుడిచారు. ఆ మా కష్టం అంతా దోచుకున్నట్టు చేస్తున్నారు ఈ కాంట్రాక్ట్ లో మాత్రం. మా కష్టం కష్టపడుతున్నాం కానీ మాకు లేదండి, సుఖం లేదు. మా రూపాయి మాత్రం మాకు రావడం లేదు.
మాకు న్యాయం చేయాలి.
ఆ మాకు న్యాయం ఈ ప్రభుత్వం వాళ్ళు మాకు న్యాయం చెయ్యాలి.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
Eluru Shri Valli car accessories వారి గుడివాడ బ్రాంచ్ ప్రారంభోత్సవ ఆహ్వానము పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషములకు మహేంద్ర అండ్ టయోటా షోరూం ఎదురుగా, బంటుమిల్లి రోడ్, గుడివాడ. క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ప్రారంభోత్సవ ఆఫర్లు. Five seater basic combo, seat covers, ఫెనో, full mat film, door visors, steering covers, Android system, one fifty watt L E D, door guards, neck pillow, handle chrome కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సెవెన్ సీటర్ బేసిక్ కాంబో కేవలం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని రకముల కార్లకు కావలసిన యాక్సెసరీస్
విజయవాడ ధరలకే గుడివాడలో.
హోల్సేల్ ధరలకే లభించును. Shri Valli car accessories, Mahindra and Toyota showroom ఎదురుగా, Bantumilli road, Gudivada. Contact nine four nine two six double one seven eight nine.
మందుల ఖర్చులపై అదనపు భారం పడి ఇబ్బంది పడుతున్నారా? ఈ రోజే జనరిక్ మందులకు మారండి. మీ డబ్బులు మరింత ఆదా చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అతి తక్కువ ధరలకే జనరిక్ మందులను మీ అందుబాటులోకి తీసుకువస్తుంది మన జనరిక్ ప్లస్ ఫార్మసీ గుడివాడలో. మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ జనరిక్ మందులు లభిస్తాయి. పూర్తి అనుభవం కలిగిన మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కూడిన గుడివాడలో ఏకైక విశ్వసనీయ జనరిక్ మందుల షాప్ మన జనరిక్ ప్లస్ ఫార్మసీ గుడివాడ. గుడివాడ మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కడా లేని విధంగా కంప్యూటరైజ్డ్ బిల్లులతో పూర్తి ఎక్స్క్లూజివ్ జనరిక్ మందులు లభించే ఏకైక డెస్టినేషన్ జనరిక్ ప్లస్ ఫార్మసీ. మా అడ్రస్ షాప్ నెంబర్ ఐదు మరియు ఇరవై మూడు, కిన్నెర కాంప్లెక్స్, బస్టాండ్ ఎదురు రోడ్, గుడివాడ. హోమ్ డెలివరీ మా ప్రత్యేకత. ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు రెండు తొమ్మిది రెండు ఐదు నాలుగు నాలుగు ఒకటి.
Manager needed in Gudivada for Doctor Loya. Candidate should have good work ethics, good education qualifications, very good English communication skills, should be living in Gudivada. Salary will be thirty thousand depending on qualifications. Interested candidate can contact double seven zero two three nine eight double two seven. Doctor Mohan Loya at the rate of Gmail dot com. Driver కావలను లోయా మోహనకృష్ణ గారికి. ఆల్కహాల్, సిగరెట్ అలవాటు ఉండకూడదు. శాలరీ నెలకి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు. ఉదయం ఎనిమిది గంటల నుండి ఆరు గంటల వరకు. గుడివాడలో నివసించాలి. వయసు ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాలు అయి ఉండాలి. ఇద్దరు వాచ్మెన్లు కావలను. పదిహేను రోజులు పగలు మరియు పదిహేను రోజులు రాత్రి పనిచేయాలి. శాలరీ పదిహేను వేల రూపాయలు. ఆల్కహాల్, సిగరెట్ అలవాటు ఉండకూడదు. గుడివాడలో నివసించాలి. వయసు ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాలు అయి ఉండాలి. Contact number double seven zero two three nine eight double two seven.
Welcome back. Gudivada పట్నం ఏలూరు రోడ్లోని టీడీపీ కార్యాలయంలో గుడివాడ పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు సమస్యలను ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకొచ్చారు. న్యూ ఇందిరానగర్ కాలనీలో డ్రైనేజీ సమస్య, పిన్నమనేని నగర్లో వాటర్ పైప్ లైన్ సమస్యపై స్థానికులు ఇచ్చిన అర్జీల మేరకు మున్సిపల్ అధికారులతో మాట్లాడిన ఎమ్మెల్యే రాము సమస్య పరిష్కార చర్యలకు సూచించారు. పలువురు తమ సమస్యలను ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకుని వచ్చి అర్జీలను అందజేశారు. ప్రతి అర్జీను పీజీఆర్ఎస్లో నమోదు చేసి సత్వర పరిష్కారం అయ్యేలాగా చర్యలు తీసుకుంటామని తనను కలిసిన వారికి ఎమ్మెల్యే రాము భరోసానిచ్చారు. ప్రజావేదిక కార్యాలయంలో ప్రజలు అందించే సమస్యలు పరిష్కారం అయ్యేలాగా ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. గుడివాడ అభివృద్ధి, ప్రజా సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము వెల్లడించారు. ఈ కార్యక్రమంలో municipal M E Prasad, tahsildar Kumar, municipal D E Karunababu, మండల టీడీపీ అధ్యక్షుడు Vasi Murali, market yard chairman Chatragadda Ravikumar, T D P నాయకులు Reddy Apparao, Sameta Brahmaji, municipal A E Shravan, R W C A E Kismat Rani తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని రోజులు వెళ్ళారు? ఎన్ని సంవత్సరాలు వెళ్ళారు? పన్నెండు సంవత్సరాలు వెళ్ళిపోయారు అక్కడికి.
ఇల్లు ఎన్నాళ్ళయింది? అదే ఎన్ని రోజులు? ఇరవై ఒక్క రోజులకి ఎలా ఉంది క్యాన్సర్?
వారం వారం వెళ్దాం. ఇప్పుడు వస్తాడేనా? జాగ్రత్త ఉండండి, ఒక నిమిషం ఉండండి, నాకు వచ్చేసి మాట్లాడతాను.
టూ డేస్.
అలాగే.
సాహితీ స్రవంతి ఆధ్వర్యంలో శ్రామికోత్సవం పేరుతో ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు గుడివాడ మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని సాహితీ స్రవంతి అధ్యక్షుడు సురేంద్ర విజ్ఞప్తి చేశారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో సాహితీ స్రవంతి సభ్యులు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి జనవరి నాలుగో తేదీ వరకు విశాఖపట్నంలో నిర్వహించనున్న సిఐటియు జాతీయ సభలకు సంఘీభావం తెలియజేస్తూ నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాహితీ స్రవంతి సభ్యులు యలమర్తి కోటేశ్వరరావు, రజనీ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఒకటో తారీఖు నుంచి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో ఆల్ ఇండియా సిఐటియు మహాసభలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా సాంస్కృతికోత్సవాలు జరుగుతున్నాయి. రాష్ట్రం అంతటా మన సాహితీ స్రవంతి, ప్రజానాట్య మండలి, అలాగే మహిళా సంఘం, ఈ మూడు సంఘాల తరఫున రాష్ట్రం అంతటా సాంస్కృతిక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మన గుడివాడలో కూడా ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం సాయంత్రం కొత్త మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో సాంస్కృతికోత్సవం శ్రామిక ఉత్సవ పేరుతో జరుపుతున్నాం. ఇరవై ఎనిమిది సాయంత్రం జరిగే సభలో సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి మాదా వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు. అనంతరం ఏకపాత్రాభినయాలు, భరతనాట్యం, పాటలు వంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. దీనికి ప్రజలందరూ విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని సాహితీ స్రవంతి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముప్పై ఒకటో తారీఖు నుంచి వచ్చే నెల నాలుగో తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమాల్లో విరివిగా ప్రజానీకమంతా పాల్గొని ఈ కార్యక్రమాలు తిలకించవలసిందిగా కోరుతూ, ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తానని, అమ్మేస్తానని ప్రభుత్వం అంటుంది కాబట్టి దాని మీద వ్యతిరేకంగా మరి ఈ కార్యక్రమాలన్నీ పెట్టి అక్కడే సిఐటి మహాసభ అనేది అత్యంత వైభవపేతంగా అనేక మంది జనాలతో, వేలాది మంది జనాలతో మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే ప్రజానాట్య మండలి కానీ, సాహితీ స్రవంతి కానీ, ఈ సాహితీ మిత్రులు కానీ వీళ్ళంతా కూడా మరి ఈ కళలను ప్రోత్సహించాలి కళాకారులు అనే ఉద్దేశంతో ఇరవై ఎనిమిదో తారీఖు మరి ఆదివారం నాడు మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా డయాస్ మీద ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తున్నాం. కావున యాభై మంది ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా మళ్ళీ మళ్ళీ ప్రార్థిస్తున్నాం.
Centre of India Trade Unions C I T U పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగవ తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతున్న సందర్భంగా ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు గుడివాడ కొత్త మున్సిపల్ కార్యాలయం రోడ్లో శ్రామికోత్సవం జరుగుతుంది. ముఖ్య అతిథిగా కామ్రేడ్ మాదాల వెంకటేశ్వరరావు గారు, సిఐటియు కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. భరతనాట్యం చిరంజీవి ఆలూరి నివేదిత, చార్లీ చాప్లిన్ క్లబ్ వారి వినోద కార్యక్రమం, శకుని ఏకపాత్రాభినయం శ్రీ అవినేని వెంకటేశ్వరరావు గారు, ప్రజానాట్యమండలి కళాకారుల అభ్యుదయ గీతాలాపన తదితర వినోద కార్యక్రమాలు ఉంటాయి. అందరూ ఆహ్వానితులే. ప్రజానాట్య మండలి సాహితీ స్రవంతి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం సిఐటియు.
ఈ నెల ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగో తారీఖు దాకా జరిగే అఖిల భారత సిఐటి మహాసభల్ని జయప్రదం చేయాలని కోరుతూ వివిధ మండలాల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి సాహితీ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు వీటన్నిటికీ ప్రజానికాలు వేలాది మందిగా వచ్చి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ రేపు ఇరవై ఎనిమిదో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి కొత్త మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వేలాది మంది ప్రజలు వచ్చి అక్కడ జరగబోయే నృత్య కళాకారులు కానీ అన్ని చూసి వినోదింప చేయాల్సిందిగా, దీన్ని జయప్రదం చేయాల్సిందిగా మహిళా సంఘంగా కోరటం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గత పాలకుల తప్పిదాల వల్ల గుడివాడ మున్సిపాలిటీకి రావాల్సిన ఇరవై ఎనిమిది కోట్ల నిధులు ఆగిపోయాయని ఆవేదన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే రాము. మున్సిపాలిటీలలో గ్రామాల విలీనం కార్యక్రమాన్ని ప్రజల మద్దతుతో పరిపూర్ణం చేస్తామని తెలిపిన ఎమ్మెల్యే. ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా వచ్చిన ప్రతి ఒక్క సమస్యను అధికారులు తక్షణమే పరిష్కరించేలాగా చర్యలు చేపడతామన్న ఎమ్మెల్యే రాము. ప్రజావేదిక కార్యాలయంలో ఎమ్మెల్యే రాముని కలిసి సమస్యల అర్జీలను సమర్పించిన ప్రజలు.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ సూచనలతో స్వదేశీ వస్తువులే ముద్దు, విదేశీ వస్తువులే వద్దు అంటూ ఇంటింటా ప్రచారం చేపట్టిన బీజేపీ నాయకులు. జీఎస్టీ సంస్కరణల తర్వాత స్వదేశీ వస్తువుల వినియోగంపై ప్రజలు మక్కువ చూపుతున్నారన్న బీజేపీ నాయకులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ న్యూస్ గుడివాడ.
Pocket dot com.